మన సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల విషయాలు, ముఖ్యంగా వాళ్ళ పెళ్లిళ్ళు, ప్రేమలకి సంబంధించిన విషయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. అందులోనూ Tollywood ఇండస్ట్రీకి చెందిన ఎందరో హీరో హీరోయిన్లు కూడా తమ బ్యాచులర్ లైఫ్కి ఫుల్ స్టాప్ పెట్టేస్తూ వెడ్డింగ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్న వైనం. ఈ మధ్య కాలంలో మేఘా ఆకాష్ కూడా పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఆ గుడ్ న్యూస్ గురించి ఇంకా బయటికి రాకముందే Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటిస్తూ స్టార్ హీరోగా, ముఖ్యంగా లవర్ బాయ్ ఇమేజ్ని సొంతం చేసుకున్న hero Siddharth Bollywood cum Tollywood heroine అయిన అదితి రావు హైదరీతో ప్రేమలో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. కొన్నేళ్ల క్రితమే వీళ్ళిద్దరూ అఫీషియల్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. మరి అలాంటి ఈ జంట అంగరంగ వైభవంగా సెప్టెంబర్ 16వ తారీఖు తెలంగాణలోని వనపర్తిలో 400 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రంగనాయక స్వామి టెంపుల్లో పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి పెళ్ళయి 24 గంటలు కూడా గడవక ముందే అదితిరావు హైదరీ గురించి బయటపడిన షాకింగ్ నిజం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే అదితిరావు హైదరి ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మోడల్గా, బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా, తమిళ్లోనూ తెలుగులోనూ హీరోయిన్గా ఎన్నో సినిమాల్లో నటించి అలరించింది. ఈ మధ్య కాలంలో వచ్చిన హీరామండి సినిమాతో పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. అలాంటి అదితిరావు హైదరి వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా ఆమె ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఎందుకు తాను 400 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ గుళ్ళోనే ఎందుకు పెళ్లి చేసుకుందో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టాలి. ఇక అదితిరావు హైదరి తల్లిదండ్రుల విషయంలోకి వెళ్తే ఈమె తండ్రి పేరు హసన్ హైదరి. ఇతను హైదరాబాద్కి చెందిన ఒక ముస్లిం. 1960లో హైదరాబాద్లోని నిజాం గవర్నమెంట్ పాలనలో ఇంజనీర్గా పనిచేసేవాడు. పైగా ఇతడు ఎవరో కాదు, 1930 నుంచి 41 వరకు హైదరాబాద్ని పరిపాలించిన నిజాం ప్రభువుల్లో ఒకరైన అక్బర్ హైదరీ మనవడు అదితిరావు హైదరీ తండ్రి. ఆ విధంగా అదితిరావు హైదరీ తండ్రి కూడా నిజాం వంశస్థుల కుటుంబానికి చెందినవాడు. ఇక ఈవిడ తల్లి విషయంలోకి వెళ్తే తల్లి పేరు విద్యారావు. ఈవిడ స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో తెలుగింట పుట్టిన అమ్మాయి. ఆ రోజుల్లోనే హిందుస్థానీ సంగీతంలో సంగీత కళాకారిణిగా ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించింది. ఇక కేవలం అదితిరావు హైదరి తండ్రి రాజవంశీకుల కుటుంబానికి చెందినవాడు అయితే తల్లి కూడా రాజవంశస్థుల కుటుంబానికి చెందిందే. ఇక విద్యారావు తండ్రి ఎవరో కాదు, ఆ రోజుల్లోనే మహారాజుగా వనపర్తి సంస్థానాన్ని పరిపాలించిన జనుంపల్లి రామేశ్వరరావు. ఈయన ప్రముఖ విద్యావేత్తగా, రాజకీయవేత్తగా, అంతేకాకుండా ఆఫ్రికా మరియు భారతదేశాలకి కమిషనర్గా కొన్ని సంవత్సరాలు పనిచేయడం, అంతేకాకుండా వనపర్తి సంస్థానానికి మహారాజుగా కొన్ని తరతరాలు పరిపాలించడం జరిగింది. ఇక అలా ప్రముఖ రాజవంశీకుల కుటుంబానికి చెందిన వాళ్ళు వీళ్ళంతా. ఆ విధంగా అదితిరావు హైదరి కూడా రాజవంశీకుల కుటుంబానికి చెందింది.
ఇక తన తాత జుంపల్లి రామేశ్వరరావు గారు స్వయాన ఆ విష్ణుమూర్తి కలలో కనిపించి గుడి కట్టించాలి అని చెప్పడంతో ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఈ గుడిని ఆ కుటుంబ వంశస్థులు దగ్గరుండి కట్టించడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు తరతరాలుగా రాజవంశీకుల కుటుంబం ఆచార ప్రకారం ఆ గుడిలోనే ఆ కుటుంబానికి చెందిన వ్యక్తుల పెళ్లిళ్లు జరగడం కొన్ని తరాలుగా వస్తున్న సాంప్రదాయం అవ్వడంతో అదితి కూడా అదే కుటుంబానికి చెందిన వారసురాలు, రాజకుటుంబానికి చెందిన ఆచార పద్ధతుల సాంప్రదాయాలను పాటించాలి అన్న ఉద్దేశంతోనే 400 ఏళ్ల చరిత్ర కలిగిన తన తాతలు కట్టించిన ఈ గొప్ప గుడిలో పెళ్లి చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ప్రతి సంవత్సరం కేవలం ఈ కుటుంబీకులు మాత్రమే కాదు, ఎక్కడి నుంచో చాలామంది 300 జంటలు ఈ గుడికి వచ్చి పెళ్లి చేసుకుంటారు. పైగా రంగనాథ స్వామి ఆశీస్సులు ఉంటే జీవితాంతం పెళ్లి చేసుకున్న జంట కలిసిపోయి ఉంటారు అన్నది అక్కడి నమ్మకం. అదండి అసలు సంగతి. ఆ విధంగా హీరో సిద్ధార్థ్ని పెళ్లి చేసుకుని పట్టుమని 24 గంటలు కూడా గడవక ముందే అదితిరావు హైదరి గురించి వెలుగులోకి వచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.